హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మా పాప మా వారు మాల వేసుకుంటున్నారు, అందుకే ఇక్కడ రెడీ అవుతున్నారనమాట. ముందు రోజే అన్ని ప్రిపరేషన్స్ చేసేసుకున్నాము. ఇల్లంతా శుభ్రం చేసేసుకొని అన్ని పనులు చేసేసుకొని మార్నింగ్ లేవగానే రెడీ అయిపోయి ముందు దీపారాధన చేసామన్నమాట. మా బుడ్డోడు కూడా మాల వేసుకుంటానని ఏడుస్తూ ఉన్నాడు, అందుకే రెడీ కూడా అవ్వకుండా ఒక మూలకెళ్ళి కూర్చున్నాడు. ఇక్కడైతే ఇంక మేము గుడికి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూసారు కదా ఈ షాపు, ఏ స్వామికి ఏ మాల వేసుకుంటారో ఆ డ్రెస్సెస్ అన్నీ ఇక్కడ షాప్స్లో ఉన్నాయి. ఇదైతే గుడికి వెళ్ళే దారి అనమాట. గుంటూరులోనే మాల వేసుకోవడానికి గుడికి వెళ్తున్నాము. ఇదైతే గుడికి దగ్గరకు వచ్చినప్పుడు తీసిన వీడియో అనమాట. అందరు స్వాములు కూడా ఎదురొస్తూ ఉన్నారు. మా వారు లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే మాల వేసుకున్నారు ఈ గుడిలోనే, అందుకే ఈ ఇయర్ కూడా ఇక్కడికి తీసుకెళ్తున్నాము. అంతకు ముందు రోజుల్లో అయితే మాల వేసుకోవాలి అంటే ముందు డ్రెస్సులు కుట్టించుకోవడం అదంతా చేయాలి. కానీ ఇప్పుడు అన్నీ కూడా రెడీమేడ్ అయిపోయింది. ఫాస్ట్ జనరేషన్ కాబట్టి అన్నీ కూడా రెడీమేడ్గానే దొరికేస్తున్నాయి. ప్రతి వస్తువు అక్కడ షాప్స్లో ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మనకి స్వామి మాల వేసుకోవడానికి కావాల్సిన బట్టలు, అలాగే మాలలు, పూజకి కావాల్సిన సామాన్లన్నీ కూడా దొరికేస్తున్నాయి. మాల వేసుకోవడానికి అయితే చాలా నియమాలు ఉంటాయి. ఇల్లంతా నీట్గా చేసేసుకొని, అలాగే పటాలు అవి శుభ్రం చేసుకొని, ముందు రోజే అన్ని ప్రిపరేషన్స్ అన్నీ చేసేసుకొని, కావాల్సిన వస్తువులన్నీ కూడా ముందే తెచ్చుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇక మార్నింగ్ లేవగానే అంటే పొద్దున్నే వేసేసుకుంటారు మాల వేసుకునే వాళ్ళు ఎవరైనా కానీ. 7 లోపే వేసేసుకుంటారు దాదాపుగా. మేమైతే గుడి దగ్గరికి వచ్చేసాము. గుడి అయితే చాలా పెద్దది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అయ్యప్ప స్వామికి సంబంధించిన స్టోరీ లాగా అట్లాగా గోడ మీద అంతా పెయింటింగ్ వేశారనమాట. మాల వేసుకోవడానికి ముందే మనం టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ తీసుకొని తర్వాత గుడిలోకి ఎంటర్ అయితే అప్పుడు మనకి మాల వేస్తారనమాట. తెలియని వారి కోసం చెప్తున్నాను, మాల వేసుకోవడానికి ముందే బట్టలు అలాగే మాల తీసుకొని గుడికి అయితే వెళ్ళాలి. ఇట్లా క్యూ ఉంది కదా, ఇక్కడ మనకి మాల వేసుకోవడానికి టికెట్ అయితే 50 రూపీస్ ఛార్జ్ చేశారు. ఆల్రెడీ ముందు మాల వేసుకొని ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే అవే బట్టల్ని శుద్ధి చేసుకొని అవే మాలల్ని శుద్ధి చేసుకొని మళ్ళీ తీసుకొచ్చుకోవచ్చు. కానీ ఈ సంవత్సరమే వేసుకునే వాళ్ళు ఏం చేయాలంటే అన్నీ కొత్తగా కొనుక్కోవాలి. అట్లా కొనుక్కున్న వాళ్ళు డైరెక్ట్గా గుడికి వచ్చి అక్కడే స్నానం చేసి కూడా మాల వేసుకుంటున్నారు. మా స్వాములకి ఆల్రెడీ బట్టలు ఉన్నాయి కాబట్టి మేము ఇంటి దగ్గర రెడీ అయ్యి వచ్చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, గుడిలో కార్తీక మాసం స్టార్ట్ అయింది కాబట్టి చాలామంది మాలలు వేసేసుకున్నారు. మాలలు వేసుకున్న స్వాములందరూ కూడా పొద్దున్నే శివాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని వస్తారనమాట. అలాగే ఇక్కడ స్వాములందరూ కూడా గుడికి వస్తున్నారు. మా స్వామి టికెట్స్ తెచ్చేలోపు మీరైతే గుడి చూసేయండి. ఇక్కడ 3 ధ్వజస్తంభాలు అయితే ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, అలాగే శివయ్య ముగ్గురు ఉన్నారనమాట. అందుకే ఏ స్వామికి ఎదురుగా ఆ స్వామి ధ్వజస్తంభం అనేది పెట్టారు. ఇక్కడైతే చిన్నగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది.
గుడి అయితే
చాలా ప్రశాంతంగా ఉంది. స్వాములు ప్రదక్షిణాలు చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా స్వామి దర్శనానికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా మాలలు వేసుకునే వాళ్ళు మాలలు వేసుకుంటున్నారు.
మాల
మాల వేసుకోవడం వల్ల ఆ పాజిటివ్నెస్ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే మనుషులకి కూడా కొంచెం క్రమశిక్షణ అనేది కూడా మాల వల్ల అలవడుతుంది అనమాట. అందుకే మా పాపకు కూడా ఒకసారి వేపిద్దాము, ఇంకా పెద్దదైతే తర్వాత కుదరదు అని ఈ సంవత్సరం అయితే పాపకు కూడా వేపిస్తున్నాము.
స్వామి మాల
ఎక్కువ మంది మండల దీక్ష తీసుకుంటారు. మండలం అంటే 41 రోజులు. ఇంట్లో కుదరని వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు, కొంచెం ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే 21 డేస్కి లేదంటే 11 డేస్కి కూడా వేసుకొని వెళ్తారు. ఇదైతే మన జీవన విధానం, మన తాతలు అలాగే మన నాన్నలు ఫాలో అయ్యింది, ఇప్పుడు మనం ఫాలో అవుతున్నాము. దీనివల్ల మనకి ఏంటంటే మైండ్ ప్యూరిఫై అవుతుంది, అలాగే బాడీ కూడా ప్యూరిఫై అవుతుంది. ప్రస్తుతం ఉన్న ఫాస్ట్ జనరేషన్లో మన లైఫ్ స్టైల్లో కూడా చాలా చేంజెస్ అనేవి వచ్చాయి. సరైన నిద్ర ఉండట్లేదు, ఫుడ్ కూడా ఏవి పడితే అవి తినేయడము, అలాగా అతిగా తినడము అవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. కానీ స్వామి మాల వేసుకోవడం వల్ల ఆ నియమ నిష్టలతో 41 డేస్ ఉండడం వల్ల పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ అలాగే ఇంట్లో కూడా చాలా మనశ్శాంతిగా ఉంటుంది.
పిల్లలు, పెద్దలు, అలాగే లేడీస్ అయినా జెంట్స్ అయినా ఈ ప్రస్తుతం ఉన్న
జనరేషన్లో జీవితంలో ఒక్కసారైనా స్వామి మాల వేసుకోవడం చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే మనం ఉన్న సొసైటీలో ఎట్లా అంటే అట్లా ఉంటున్నాము. కానీ మాల వేసుకోవడం వల్ల నియమనిష్టలు ఫాలో అవుతాము. మనకి ఏది మంచి ఏది చెడు అనేది తెలుస్తుంది. మన నుండి మన పిల్లలు కూడా నేర్చుకుంటారనమాట, ఇట్లా చేయాలి, ఇట్లా చేయకూడదు.
ఇప్పటి జనరేషన్
పిల్లలు అయితే చాలా ఫాస్ట్గా ఉంటున్నారు. పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వడం అట్లా ఏమీ తెలియకుండా ఎట్లా అంటే అట్లా ఉంటున్నారు. కానీ మాల వేసుకోవడం వల్ల వాళ్ళకి బిహేవియర్ అనేది కొంచెమైనా చేంజెస్ అనేవి వస్తాయి కంపల్సరీగా. మాల వేసుకోవడంలో ఉన్న నియమాలు ఒక్కొక్క నియమానికి ఒక్కొక్క రీజన్ అనేది ఉంది. అలాగే మాల వేసుకున్న తర్వాత అవన్నీ ఫాలో అయ్యేటప్పుడు పిల్లలకి కూడా అర్థమవుతుంది. అలాగే ఎక్కువ కొన్నిటికి ఇప్పుడు ఉన్న జనరేషన్ పిల్లలు అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. మాల వేసుకోవడం వల్ల వాళ్ళు కొన్నిటికి అడ్జస్ట్ అవ్వాలి అనే ఒక ఇది కూడా తెలుస్తుంది అనమాట. మగపిల్లలకైతే వాళ్ళు పెద్ద అయిన తర్వాత అయినా వేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఆడపిల్లలకి 10 ఇయర్స్ తర్వాత ఆ ఛాన్స్ అయితే మ్యాక్సిమం ఉండదు. కాబట్టి వీలైనంత త్వరగా వేపించడం మంచిది. ఒక్కసారన్నా వేపిస్తే వాళ్ళకి కూడా దేవుడికి దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది. ఈ నియమాలన్నీ ఫాలో అవ్వడం వల్ల ఏది మంచి ఏది చెడు, ఏది చెయ్యొచ్చు ఏది చెయ్యకూడదు అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ మా స్వాములు అయితే మాలధారణ అయిపోయింది. మాల వేయించుకొని వచ్చి ఇంకా స్వామివారికి బొట్టు పెట్టుకుంటున్నారనమాట. మాలధారణ వీడియోస్ అయితే షార్ట్స్లో ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూసేయండి. మాల వేసుకున్నప్పుడు వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవాలి. పక్క వాళ్ళని చూసి నేర్చుకోవడం వల్ల కానీ, లేదంటే వాళ్ళు చేసి తప్పులు చేసినా కానీ మళ్ళీ దాన్ని చేసి కరెక్ట్ చేసుకొని అయినా నేర్చుకుంటారు. ఇక్కడ మా బుడ్డోడు కూడా మాల వేసుకుంటానని ఏడుస్తున్నాడు. వాళ్ళ అక్కకి వేయించింది తనను వేయించలేదని. లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళ నాన్న వేసుకున్నప్పుడు నేను వేసుకుంటానని అడిగాడు. ఇప్పుడు కూడా అదే గోల చేస్తున్నాడు అనమాట. కానీ అంత చిన్న పిల్లలకి మాల వేయిస్తే కొండ ఎక్కడం కష్టం అవుతుందని మేమే వేయించకుండా ఊరుకున్నాము. కానీ ఫ్యూచర్లో బాబుకి కూడా మాల వేసుకునే అదృష్టం దక్కాలని ఆ స్వామిని కోరుకుంటున్నాను. విడి రోజుల్లో మనం పూజలు చేస్తాము, కానీ అది మనకి ఇష్టమున్న రోజు చేసి ఇష్టం లేని రోజు చేయకుండా అట్లాగే ఏదో రీజన్తో స్కిప్ చేస్తూ ఉంటాము. కానీ మాల వేసుకుంటే అలా కాదు కదా, డైలీ పూజలు అనేవి ఇంట్లో జరుగుతూనే ఉంటాయి. అలా పూజలు జరుగుతూ ఉండడం వల్ల మనలో కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంట్లో కూడా చాలా అందరికీ కూడా మనశ్శాంతిగా దేవుడు మన ఇంట్లోనే ఉన్నాడు అనే ఒక పాజిటివ్నెస్ అనేది ఉంటుందన్నమాట. మాల వేసుకోవడం అయిపోయింది కదా, ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఉన్న టెంపుల్లో ఒకటేమో వినాయకుడి టెంపుల్ అనమాట, పక్కనదేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, ఇంకా వెనక సైడ్ ఇంకొక రెండు టెంపుల్స్ ఉన్నాయి చిన్న చిన్నవి. ఒకటేమో నాగేంద్ర స్వామిది, ఇంకొకటేమో మాలికాపురతం తల్లిది. ఈ గుడిలో మాలలు వేయడమే కాకుండా ఇరుముళ్ళు కట్టడం కూడా చేస్తారు. అలాగే మాల వేసుకున్న స్వాములకి భిక్ష సద్ది కూడా ఉంటుందన్నమాట. ఇంట్లో ఇబ్బందులు ఉన్న వాళ్ళు, కుదరని వాళ్ళు గుడికి వచ్చి పడుకోవడానికి, అలాగే భిక్ష కానీ సద్ది కానీ చేయడానికి కూడా చాలా ప్లేస్ అనేది ఉంటుంది. ఇక్కడ గుడంతా కూడా స్వామివారి పాటలతో అయ్యప్పలతో కళకళలాడుతూ చాలా నిండుగా చాలా ప్రశాంతంగా స్వామి ఇక్కడే ఉన్నారు అన్నంత బాగుందన్నమాట. ఒరిజినల్ సౌండ్స్ పెడితే కాపీరైట్ క్లెయిమ్ వస్తుందేమో అని సౌండ్స్ యాడ్ చేయకుండా ఇట్లా పెట్టాను. ఇక్కడ మా బుడ్డోడైతే మాల వేయించలేదని కోపంతో మా వైపు చూడను కూడా చూడట్లేదు. ఫోటో దిగుదామన్నా కూడా చూడకుండా అటు ఇటు తల తిప్పుకుంటున్నాడు అనమాట. గుళ్ళో అయితే మాలధారణ పూజ అంతా అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి స్వామివారి పీఠం పెట్టుకొని ఇంట్లో కూడా పూజ చేసి నైవేద్యం చెల్లించుకోవాలన్నమాట. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప అని దండం పెట్టుకొని ఇక ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. ఇంట్లో కూడా పీఠం పెట్టుకోవడానికి టైం అవుతుంది కాబట్టి ఇక్కడ చూసారా చాలా బైకులు ఉన్నాయి. అలాగే గుడికి ఎదురుగానే షాప్ కూడా ఉందన్నమాట. ఏమన్నా పూజ వస్తువులు కానీ అలాగే స్వాములకి కావాల్సిన ప్రతి వస్తువు కూడా అక్కడే దొరుకుతుంది. ఇక్కడ స్వామివారు ఎంత బాగున్నారంటే ఇక్కడ మనకి పులి వాహనం మీద స్వామి ఎదురొస్తున్నట్టు చాలా బాగా వేశారనమాట. ఈ వీడియో మీకు మాత్రమే కాదు, మాకు లైఫ్ లాంగ్ మెమరీగా ఉంటుందని తీసిన వీడియో ఇది. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఆ స్వామివారి ఆశీస్సులు మాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.